ప్రతి గురువారం గంట పాటు మన తెలుగు రాష్ట్రాల ప్రజలందరినీ చిరునవ్వులతో గంట సేపు మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు పడ్డ కష్టాలను మైమర్పించేలా హాస్యాలను కురిపిస్తూ ఉంటున్నారు బుల్లెట్ భాస్కర్ మరియు మాస్టర్ నరేష్ గారు. మన జగిత్యాల ప్రాంతానికి ఈరోజు పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి విచ్చేశారు. వీరు సినీ రంగానికి ఏ విధంగా వెళ్ళారు, జబర్దస్త్ టీంలో ఏ విధంగా పాల్గొంటున్నారు, మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాము. చెప్పండి, మీరు అసలు మొదట రంగంలోకి ఎలా వెళ్ళారు?
అయితే బిఫోర్ నేను రేడియో జాకీ అండి, ఎఫ్ఎం రేడియోలో పనిచేసేవాడిని. ఆ పనిచేసిన తర్వాత కొన్ని సంవత్సరాలు డైరెక్టర్గా చేశాను. చేసినాక ఉన్న టాలెంట్తో ఇండస్ట్రీకి వెళ్తే బాగుంటుంది అనిపించింది. తద్వారా హైదరాబాద్ రావడం, ప్రయత్నాలు ప్రారంభించడం, ఫస్ట్లో ఇలాగే న్యూస్ ఛానల్లో జాబ్ చేయడం, ఆ తర్వాత జబర్దస్త్.
మీకు జబర్దస్త్ టీంలో మంచి ఇప్పుడు క్రేజ్ వచ్చింది కదా, ఈ జబర్దస్త్ టీంలో మొట్టమొదటి మీరు ఏ విధంగా ఎంట్రీ ఇచ్చారు?
ఫస్ట్ ఫస్ట్ రాఘవ్ గారు, యాక్చువల్గా నేను మంచి రైటరు, ఆయన నుంచి నాకు వచ్చే స్కిట్ రాయమంటే రాస్తూ ఆయన టీంలో చేయడం జరిగింది. ఒక 2-3 ఎపిసోడ్ చేసి మళ్ళీ వెళ్ళిపోయా, అక్కడ పరిస్థితులు అనుకూలించక వెళ్ళిపోయి మళ్ళీ 2000 ఒక 1 ఇయర్ తర్వాత చంటి గారి టీంలో ఎంటర్ అవ్వడం, ఆయనకు మంచి మంచి స్కిట్లు రాయడం జరిగింది. కొన్ని స్కిట్లు రాసినాక టీం లీడర్గా అవకాశం వచ్చింది ఒక 1 ఇయర్ బ్యాక్. ఇప్పుడు నేను కానీ సునామీ సుధాకర్ మా టీం మంచి ఫామ్లో వెళ్తుంది. ప్రేక్షకులు నవ్వించడం మా అదృష్టం. ఇంకా మిమ్మల్ని బాగా నవ్వించడానికి ప్రయత్నం చేస్తాం.
మీకు బుల్లెట్ భాస్కర్ అని పేరు ఎందుకని పెట్టారు? ఏ విధంగా బుల్లెట్కు సంబంధం ఆ భాస్కర్ పేరు రావడానికి కారణం ఏంటి?
ఇప్పుడు వీడు ఉన్నాడు కదా, వీడికి ఏంటంటే ఇప్పుడు నుంచే టీం లీడర్ అవ్వాలని కోరిక. వీడి పేరు నరేష్, అల్లరి నరేషు లేదా చిల్లర నరేషు ఇలాంటివి పెట్టుకోవాలని కోరుకుంటుంది కదా. ప్రాస బాగుంటుందని బుల్లెట్ లాంటి పంచులేస్తామని బుల్లెట్ భాస్కర్ పెట్టారు. అంతకుమించి ఏం లేదండి.
ఓకే, మీరు జబర్దస్త్లో ఇప్పటివరకు చేసిన స్క్రిప్ట్లలో మీకు ప్రధానంగా బాగా నచ్చిన స్క్రిప్ట్ ఏంటి?
నేను చెప్పక్కర్లేదని నాబాబు గారు చెప్పారు. జబర్దస్త్ హిస్టరీలోనే ఒక అద్భుతమైన స్కిట్టు వీడు నేను చేసాం, రెండు తలల స్కిట్టు, అంటే రెండు తలలతో పుట్టాం, అదొక వండర్ అంతే.
ఇంకా అలాంటి రెండు తలాలు కొత్త కొత్త క్రేజీ అంటే ఈ థాట్స్ అనేవి మీకు ఏ విధంగా వస్తున్నాయి? అసలు ఈ జనాలను అందరినీ గంట సేపు కూర్చోబెట్టగలుగుతున్నారు కదా, ఈ జబర్దస్త్ల స్క్రిప్ట్లకు మీరు ఎక్కడి నుంచి వీటిని తీసుకోగలుగుతున్నారు?
ఏం చేస్తామంటే రోజు బయట వెళ్ళే చూసే జనాల్ని, లేకపోతే చుట్టుపక్కల జరిగే పరిస్థితులు వాటి మీద చూసుకోవడం, లేకపోతే ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ ఇలా అన్నీ చూసుకుంటూ కష్టపడి పంచులు రాసుకుని ఒక స్కిట్ ప్లాన్ చేస్తాం.
జబర్దస్త్ తృప్తినిచ్చిందా మీకు?
ఖచ్చితంగా. మేము ఎవరో తెలీదు, ఇన్ని లక్షల మంది మమ్మల్ని ఆదరిస్తున్నారంటే దానికి కారణం జబర్దస్త్. నిజంగా మేము చాలా రుణపడి ఉంటాం జబర్దస్త్కి. ఎందుకంటే ఎవరో తెలియని అనామకులు లాంటి మమ్మల్ని ఒక సెలబ్రిటీ స్థాయి తీసుకొచ్చిందంటే the credit goes to Mallemala Shyamprasad Reddy గారు, జబర్దస్త్ అండ్ ఈటీవీ.
ఓకే, సినీ రంగంలో హీరో కానీ ఇంకా ముందు సినిమాలలో ఇంకా ఏమైనా పెద్ద పాత్రలు చేయడానికి ఏమైనా ఆస్కారం అట్లాంటి అవకాశాలు?
నిజంగా అండి, అసలు మేము వచ్చిందే హైదరాబాద్ సినిమాల్లో చేయడానికి. సినిమాల్లో చేయాలంటే చాలామంది స్టూడియోల చుట్టూ తిరుగుతారు, అది కాదు. జబర్దస్త్ అనేది ప్లాట్ఫామ్. ఇక్కడ కష్టపడ్డాం అనుకోండి జబర్దస్త్లో, ఇండస్ట్రీ మనల్ని గుర్తిస్తుంది, గుర్తించి ఆటోమేటిక్గా అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలతో ఖచ్చితంగా అవుతామండి. మా టార్గెట్ సినిమా, ప్లాట్ఫామ్ ఏంటంటే జబర్దస్త్.
ఓకే, మనం ఇప్పటివరకు బుల్లెట్ భాస్కర్ గారితో మాట్లాడడం. మరొక మాస్టర్ నరేష్ ఉన్నారు. ఈ మాస్టర్ నరేష్ని చూస్తుంటే మనం చిన్న పిన్నాల్లా ఉంటాడు, కానీ తన నోట్లో నుంచి చాలా పెద్ద పెద్ద పదాలు, పెద్ద పెద్ద మాటలతోని ప్రజలందరినీ నవ్విస్తూ ఉంటారు. చెప్పండి నరేష్ గారు, మీరు ఏ విధంగా వచ్చారు ఇందులో?
నేను నడుచుకుంటూ వచ్చానండి. ఫస్ట్
చాలా బాగుంది.
నేను డి జూనియర్స్ ఛాన్స్ కోసం వచ్చాను. అక్కడ ఛాన్స్ కోసం ట్రై చేస్తుంటే సుధాకర్ అన్న నన్ను చూసి తీసుకొచ్చి భాస్కర్ అన్నకు పరిచయం చేయడం, భాస్కర్ అన్న నా మీద స్కిట్లు రాయడం, ఇలా అయిపోయింది మొత్తం.
నీ ఏజ్ పిల్లలకి మెమొరీ అనేది చాలా తక్కువ. ఇప్పుడు స్కూళ్ళలో పాఠాలు చెప్పినప్పుడు నేర్చుకోవడమే చాలా ఇబ్బంది ఉంటుంది. నువ్వు ఇలాంటి పంచులను ఏ విధంగా మెమొరీ ఉంచుకోగలుగుతున్నావు?
ఇక్కడ బాగా కాన్సన్ట్రేషన్ పెడితే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
అంతేనా? నాలుగు దెబ్బలు తింటాను.
4 దెబ్బలు తింటే కూడా వస్తాయి.
నువ్వు చేసిన స్క్రిప్ట్లలో నీకు బాగా నచ్చింది ఏంటి?
నాకు ఇష్టమైన స్కిట్ ఫస్ట్ బ్రదర్స్, దాని తర్వాత ఈగో స్కిట్ అని ఒకటి చేసాం, అది ఇంకా బలుపు అని ఇంకా చాలా స్కిట్లు ఉన్నాయి. నాకైతే అవి అయితే చాలా ఇష్టం.
పెద్ద పెరిగిన తర్వాత హీరో కావాలని ఏమన్నా ఉందా?
లేదు లేదు, మంచి మంచి కమెడియన్ కావాలని డ్రీమ్ అంతే.
ముందు పెరగాలిగా, అది కాదురా, పెరగాలంటున్నారు, పెరిగే అవకాశం ఉందా?
అది తర్వాత చెప్తా.
నీకు కమెడియన్లో ఎవరంటే ఇష్టం మరి?
నా కమెడియన్లో అలీ గారు అంటే ఇష్టం.
ఎప్పుడైనా అవకాశం వచ్చిందా అలీ గారితో చేయడానికి?
రాలేదు కానీ సప్తగిరి గారితో వచ్చింది. ఆయన సినిమాలో చేశాను, సప్తగిరి ఎక్స్ప్రెస్ మూవీలో చేశాను.
ఒక జబర్దస్త్ ఇంకేమన్నా ఇంకేం కార్యక్రమాలు చేస్తున్నారు?
ఇప్పుడు అయితే బయట ఈవెంట్స్ చేస్తాను. జబర్దస్త్ రీసెంట్గా నా షో నా ఇష్టం అది కూడా చేస్తున్నాను.
ఓకే, ఇప్పటివరకు మనం చూసాము ఇద్దరు బుల్లెట్ భాస్కర్ మరియు మాస్టర్ నరేష్ గారు వారి సినీ రంగ ప్రవేశము, జబర్దస్త్ టీం ప్రవేశము మనందరినీ అలరించే విధంగా గంట సేపు మనల్ని టీవీ ముందు కట్టిపడేసేలా చేస్తున్న కార్యక్రమాల వివరాలన్నీ చూసాము. మాస్టర్ నరేష్ మరింత సినీ రంగంలోకి వెళ్ళి హీరో కావాలని ఆకాంక్షిస్తాం. అదేవిధంగా భాస్కర్ అన్న కూడా సినీ రంగంలో ఒక పెద్ద నటుడు కావాలని ఆశిస్తాం.